అల్లూరికి అండగా నిలిచిన ఫజుల్లా ఖాన్ షేక్ మదీనా పుస్తకం ఆవిష్కరణ కనిగిరి మహిళా డిగ్రీ కళాశాల, ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, జడ్పీ బాలికోన్నత పాఠశాల లైబ్రరీలో ఈ పుస్తకం ఆవిష్కరణ జరిగింది. పాలిటిక్స్ లెక్చరర్ కాసిరెడ్డి మాట్లాడుతూ ఇది చరిత్రకు గుర్తు, ప్రతి ఒక్కరూ చదవవలసిన పుస్తకం అన్నారు. కామర్స్ లెక్చరర్ సాయి మాట్లాడుతూ తనకు స్వాతంత్ర ఉద్యమం తెలుసు కానీ ఎంతోమంది మన స్వేచ్ఛ స్వాతంత్రం కోసం అసూలు భాషలో తెలియజేసే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకు అండగా ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనాలు కృషి మన ప్రపంచానికి తెలిసేలా రాయటం గొప్ప విషయం అన్నారు. ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చదువువలసిన పుస్తకం ఈ పుస్తకం అని రచయిత నజీర్ అహ్మద్కి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెచ్ఎం సంజీవి మాట్లాడుతూ ఇది మంచి పుస్తకం, ఇలాంటి పుస్తకం రాయటం వల్ల మర్చిపోయిన వ్యక్తులను, మహనీయులను, అల్లూరి సీతారామరాజును గుర్తు చేసుకోవటం శుభపరిణామం అని రచయితకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చరిత్ర అధ్యాపకులు స్వర్ణబాబు, రాజా, మహిళా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రముఖ చరిత్రకారుడు సయ్యద్ నజీర్ అహ్మద్ రచించి వెలువరించిన నూతన పరిశోధనాత్మక పుస్తకం అల్లూరికి అండగా నిలిచిన ఫజుల్లా ఖాన్ షేక్ మదీనా రెండు తెలుగు రాష్ట్రాల్లో డిసెంబర్ 17న సుమారు 100 చోట్ల విడుదలయ్యింది. సయ్యద్ నసీర్ అహ్మద్ రచించి ప్రచురించిన మహాత్మా గాంధీ, ముస్లిం సహచరులు మరియు అనుచరులు, పండిత్ రామ్ ప్రసాద్ బిస్మిల్లా, ఆష్ఫాఖుల్లా ఖాన్, ఆధునిక భారతదేశం మొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్, మహాత్మా గాంధీ ప్రాణరక్షకుడు బతాక్ మియా అన్సారీ పుస్తకాలు కూడా భారతదేశంలోని పలు రాష్ట్రాల్లో వందలాది చోట్ల గతంలో ఆవిష్కరించబడ్డాయి.
చరిత్రకు సంబంధించినటువంటి ఎందరో మహానుభావులు, వాళ్ళల్లో అల్లూరి సీతారామరాజు ఒకరు. వారికి సహాయ సహకారాలు అందించినటువంటి మనకు ఇప్పటి వరకు కూడా తెలియనటువంటి వాళ్ళ కొత్త పేర్లను తీసుకొచ్చేసి ఆయన యొక్క గొప్పతనాన్ని, అంతేకాకుండా వాళ్ళ గొప్పతనాన్ని కూడా తెలియజేస్తూ ఈ రకంగా పుస్తకం రాసినటువంటి సయ్యద్ నసీర్ అహ్మద్ గారికి, తర్వాత ఇంత గొప్ప వాళ్ళు మన భారతదేశంలో పుట్టినందుకు అల్లూరి సీతారామరాజు గారికి అందరికీ మన కాలేజీ తరపున, మన MSR college for girls Kanigiri తరపున కృతజ్ఞతలు, అభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
నేను ప్రభుత్వ ఉన్నత పాఠశాల కనిగిరి ప్రధాన ఉపాధ్యాయులు. నా పేరు సంజీవి. అల్లూరి సీతారామరాజు స్వతంత్ర సమరయోధులైనటువంటి వ్యక్తి, స్వతంత్రం కోసం పోరాడి వీరమరణం పొందినటువంటి అల్లూరి సీతారామరాజు.
అతని గురువులైనటువంటి ఫజలుల్లా ఖాన్, మదీనా ఈ ఇద్దరూ కూడా అల్లూరి సీతారామరాజుకి ఒక గురువులుగా ఉండి బ్రిటిష్ వారితో పోరాడేందుకు తుపాకీని ఏ విధంగా ఉపయోగించాలి, దానిలో తూటాలని చెప్పనేవి ఏ విధంగా పెట్టి ఉపయోగించాలి, దానికి వీరిద్దరూ కూడా అల్లూరి సీతారామరాజు గారికి గురువులుగా చెప్పుకోవాలి. వీరిద్దరూ ఇంతవరకు ప్రపంచానికి తెలియనటువంటి వ్యక్తులు. వీరిని చారిత్రాత్మకంగా పరిశోధించి అల్లూరి సీతారామరాజు గారికి స్వతంత్ర సమరంలో వీరు అందించినటువంటి సహాయ సహకారాలు అని చెప్పనేవి మనం ఇప్పటికీ తెలుసుకోవడం అని చెప్పనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వ్యక్తుల్ని, చరిత్రలో మరుగుపడినటువంటి వ్యక్తుల్ని వెలికి తీసి ఒక పుస్తక రూపంలో అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి సయ్యద్ నసీర్ అహ్మద్ గారు. వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తూ అల్లూరి సీతారామ గారి గురించి, అలాగే ఫజులుల్లా ఖాన్, షేక్ మదీనా గారి గురించి ప్రపంచానికి తెలిసే విధంగా వీరు పుస్తకాన్ని రచించడం అని చెప్పనేది ఎంతో సంతోషదాయకం. దీని ద్వారా ఈనాటి విద్యాలోకంలో ముఖ్యంగా అసలు చరిత్ర అంటే తెలియనటువంటి విద్యార్థుల కోసం ఇలాంటి స్వతంత్ర సమరయోధులు, వీరులు ఒక గిరిజన తెగలకే కాకుండా ప్రపంచం మొత్తం ఒక ఆలోచించేటువంటి విధంగా ఆనాడు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారిని ఎదిరించి స్వతంత్రాన్ని సంపాదించడం అసులు బాసినటువంటి గొప్ప వ్యక్తిగా కీర్తిస్తూ వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందరో నాయకులు పోరాడారు. అందులో ముఖ్యంగా జాతీయ నాయకులుగా అల్లూరి సీతారామరాజు గారిని మనము మన్యం ప్రజల్ని ఒక ఉత్తేజపూరితంగా పోరాటం చేసిన నాయకుడు. ఆయనకు అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్, షేక్ మదీనా గారి గురించి సయ్యద్ నజీర్ అహ్మద్ గారు రాయడము అది మన విద్యార్థులకు ఈ తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశము. Thank you sir. ఎవరి మాకు?
ఈరోజు మన కళాశాలలో అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లా ఖాన్ అండ్ షేక్ మదీనా అనేటువంటి పుస్తక ఆవిష్కరణ జరుగుతుందమ్మా. సార్, అసలుకి అల్లూరికి అండగా మరియు షేక్ ఫజులుల్లా అండ్ షేక్ మదీనా పుస్తకం ఏంటి అంటే, మా అల్లూరి సీతారామరాజుకి యుద్ధ విద్యలు నేర్పినటువంటి ప్రధానమైనటువంటి గురువుల్లో మొదటి గురువు ఫజులుల్లా ఖాన్. ఈయన ఏం చేశారంటే అల్లూరికి చిన్నప్పటి నుంచి కూడా అసలు విలు విద్యలు కానివ్వండి, అసలు అతను పక్కన ఉన్నటువంటి రాజ్యాల మీద కానీ మన బ్రిటిష్ పాలకుల మీద కానీ ఎలా పోరాడాలో ప్రతి ఒక్కటి దగ్గరుండి నేర్పినటువంటి ఒక గురువు. ఎందుకోసం అంటే అమ్మా, గురువు లేనటువంటి విద్య, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గురువు లేనటువంటి విద్య ఏ శిష్యుడు కూడా నేర్చుకోలేడు. ఈవెన్ ఒక శిష్యుడు తప్ప, ఆయనే ఏకలవ్యుడు.
మీ అందరూ తెలుసు, ద్రోణాచార్యుడు, ఏకలవ్యుడు వీళ్ళిద్దరు కూడా గురువు లేకుండా విద్య నేర్చుకున్నారు. అందరికంటే మించిపోతాడని గురువు ఏమడిగాడంటే అతని యొక్క బ్రొటని వేలు. సో బాణం వదలాలంటే ఏం కావాలా? పక్కనున్న ఆయన గురువు విద్య నేర్పాడు. ఆ శిష్యులు ఇద్దరి కంటే డౌన్ అవుతారని చెప్పేసి ఏం చేశాడంటే నీ బ్రొటని వేలు కోసిమని చెప్పాడు గురువు. కానీ మరి గురువు లేనటువంటి విద్య ఎప్పుడైనా సరే. అనంతరం సార్ చెప్పినటువంటి ఇతనికి రైఫిల్ అంటే ఏంటంటే తుపాకీలో మందుగుండు లోడ్ చేయటం ఎలాగో తెలియదు. అలాంటి సందర్భంలో ఫజులుల్లా ఖాన్ యొక్క శిష్యుడైనటువంటి షేక్ మదీనా అనేటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారికి ఫిరంగిని ఎలా లోడ్ చేయాలి, ఒక తుపాకీలో మందుగుండుని ఎలా లోడ్ చేయాలి, తుపాకీని గురిపెట్టి ఎలా కాల్చాలి, ఇలాంటి యుద్ధ విద్యలు కూడా నేర్పినటువంటి షేక్ మదీనా కూడా ఒక గురువుగా అల్లూరి సీతారామరాజుకున్నారమ్మ. ఇలాంటి పుస్తకాన్ని రాసినటువంటి సయ్యద్ నజీర్ అహ్మద్ గారు హిస్టరీ డిపార్ట్మెంట్ లో ఒక ప్రముఖ తత్వవేత్త. మరలాంటి 26వ పుస్తకం సార్ది. కాబట్టి దీనికంటే ముందు ఒక 25 పుస్తకాలు రాశారు. కాబట్టి హిస్టరీ డిపార్ట్మెంట్ లో ఇలాంటి కనుమరుగైనటువంటి చరిత్రను తిరిగి విద్యార్థులకు తెలుసుకోవాల్సిందమ్మ. చరిత్ర అంటే గడిచిన గతం. చూడండి, గడిచిన గతం అంటే మీ తాత ఎవరో తెలుసు, వాళ్ళ తాత, వాళ్ళ తాత. అంటే చరిత్ర అంటే మన పుట్టు పూర్వోత్తరం, మన యొక్క వంశవృక్షం ఎక్కడి నుంచి వచ్చిందో మనకే తెలియదు. మరలాంటిది అంటే చరిత్ర అంటమ్మా మనకంటే గతం, గడిచిన గతాన్ని ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సిందిగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇది మంచి పుస్తకం, చరిత్రాత్మకమైన పుస్తకం. ఇది మంచి పుస్తకం, చరిత్రాత్మకమైన మంచి పుస్తకం.